ఢిల్లీ పేలులకు సంబంధించి రోజుకొక కొత్త అప్డేట్ వస్తుంది. ఈ ఢిల్లీ పేలులకు సంబంధించి డాక్టర్స్ కొన్ని ఆయుధాలు కొన్నట్టుగా గుర్తించారు. ఆయుధాల కోసం 26 లక్షలు సమీకరించినట్టు ధృవీకరించారు. 5 లక్షలతో AK-57 56 rifle కొనుగోలు చేశాడు ముజమ్మిల్. ఇందుకోసం ఒక వ్యక్తి సహాయం కూడా తీసుకున్నాడు డాక్టర్ షాహీన్. ఈ ఆయుధాన్ని డాక్టర్ ఆదిల్ లాకర్ నుంచి ఇప్పటికే స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆయుధాల కోసం సొమ్ము సమీకరణలో షాహీన్ కీలక పాత్ర. ఎన్ఐఏ ఉగ్ర దర్యాప్తులో షాకింగ్ డీటెయిల్స్ మనం చూస్తున్నాం. యూపీలో డాక్టర్లను బ్రెయిన్ వాష్ చేసే పనిలో డాక్టర్ షాహీన్ ఉన్నట్టుగా గుర్తించారు. వైద్యులను ఉగ్రవాదంలోకి దింపే భారీ ప్రణాళిక రచించిందామె. డాక్టర్స్ ను బ్రెయిన్ వాష్ చేసే కుట్రకు శిక్షణ కూడా పొందింది షాహీన్. ఇప్పటికే ముగ్గురు డాక్టర్లను కాశ్మీర్ మాడ్యూల్ కోసం సిద్ధం చేసినట్టు ఎన్ఐఏ దర్యాప్తులో ధృవీకరించారు. కాన్పూర్, సహరాన్పూర్ లోని ముగ్గురు డాక్టర్లు షాహీన్ సంస్థలో చేరడానికి సిద్ధమైనట్టు ఎన్ఐఏ గుర్తించింది.